సింపుల్గా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకునే రెండు రకాల రవ్వ లడ్డు రెసిపీస్ అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఒకదాన్ని మించి ఒకటి ఉంటుంది టేస్ట్ అయితే, అస్సలు కాంప్రమైజ్ అవ్వకుండా సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ రవ్వ లడ్డు ప్రిపేర్ చేయడం చాలా చాలా ఈజీ అనమాట. ఈ వీడియోలో పిల్లలు కూడా ఈజీగా చేసేంత సింపుల్ రెసిపీస్ అనమాట. ఈ రెండు రవ్వ లడ్డు వీడియోస్ కూడా మీరు చూస్తే మీకు తెలుస్తుంది అనమాట. పక్కాగా మీరు ట్రై చేస్తారు, అంత బాగుంటాయి టేస్ట్. సో మరి సింపుల్ ప్రాసెస్లో ఈ వీడియోస్ మీరు ఒకసారి చూసేయండి. రవ్వ లడ్డు ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అండ్ ఇలా చేసుకుంటే ఎన్ని రోజులైనా అస్సలు పాడవకుండా చాలా బాగుంటుంది అనమాట. అండ్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంతకుముందు చాలాసార్లు రవ్వ లడ్డు చేస్తాను కానీ ఇలా ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు అది చాలా బాగా నచ్చింది. అండ్ దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలంటే ఒక గిన్నెలోకి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. బొంబాయి రవ్వ సుజి అంటారు కదా, అదనమాట. ఒక కప్పు తీసుకుంటున్నాను. ఈ రవ్వలోకి కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. పాలు ఒక్కసారి కాకుండా కొంచెం కొంచెంగా పోసుకోండి. నేనైతే ఒక్కసారి పోసేసుకున్నాను, నాకు జారుగా అయిందనమాట కన్సిస్టెన్సీ. అలా కాకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట. మీరు పాలు వద్దనుకుంటే ఈ పాలు ప్లేస్లో గోరువెచ్చటి నీళ్ళైనా పోసుకోవచ్చు, బట్ పాలు పోస్తేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. చూడండి కన్సిస్టెన్సీ జారుగా ఉంది కదా, దీన్ని అడ్జస్ట్ చేయడానికి మళ్ళీ ఉప్మా రవ్వ వేసానమాట. అలా కాకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకోవాలండి, మరీ జారుగా కాదు, అలానే మరీ గట్టి రాయిలా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసామంటే రవ్వ అంతా కూడా చక్కగా పాలను అబ్జర్వ్ చేసుకొని సాఫ్ట్గా ఉంటుంది. అండ్ అలాగే కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అవుతుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసేద్దాం. 10 నిమిషాల తర్వాత చూసారు కదా, కలిపినప్పుడు కంటే కూడా ఇప్పుడు కొంచెం గట్టిపడింది కదా, చాలా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై ఎలా చేసుకోవాలంటే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా ఉండాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొంచెం ఉంటే సరిపోతుంది. అండ్ అలాగే మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అవుతుంది. చిన్న నిమ్మకాయ సైజులో పిండి ముద్దలా వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేయొద్దు, అలా అని మరీ తక్కువగా వేయొద్దు అనమాట. ఇలా మీడియం సైజులో వేసుకుని తక్కువ మంట మీద ఫ్రై చేసుకుంటే లోపల వరకు కూడా ఫ్రై అవుతాయి అనమాట. వీటిని మరీ ఓవర్ ఫ్రై చేయొద్దండి. ఓవర్ ఫ్రై చేసామంటే గట్టిగా ఉంటాయి అన్నమాట రవ్వ లడ్డులు. సో మీడియంలో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
చూడండి, ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఆయిల్ నుంచి బయట తీసి ఇలానే మిగిలిన పిండిని కూడా ఫ్రై చేసుకోవాలి. నేను ఇంతకుముందు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ రవ్వ లడ్డు షార్ట్ పోస్ట్ చేశాను. చాలా మంచి రెస్పాండ్ వచ్చిందండి. అండ్ అలాగే ఆ షార్ట్కి మిలియన్స్లో వచ్చాయన్నమాట వ్యూస్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు యూట్యూబ్లో కానీ అండ్ ఇన్స్టాలో కానీ ఎక్కువ వ్యూస్ వచ్చిన షార్ట్ ఏదైనా ఉందంటే అది రవ్వ లడ్డు అనమాట. సో నాకు ఆ షార్ట్ వల్ల చాలామంది ఫాలోవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. చూడండి, ఇలా అన్నిటిని కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఎక్కువ ఫ్రై చేయొద్దు, అలా అని మరీ తక్కువ ఫ్రై చేసినా సరే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడం కుదరదు అనమాట. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే మనం మిక్సీ పట్టడానికి వీలుగా ఉండేలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా అన్నిటిని కూడా కట్ చేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. చూడండి, చక్కగా ఉన్నాయి కదా కలర్ఫుల్గా. ఇప్పుడు వీటిని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేడిగానే ఉన్నాయన్నమాట. వీటిని ఒక 10 నిమిషాల పాటు అయితే ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకుంటాను. ఈలోగా పంచదారని మిక్సీ పట్టుకుందాం. పంచదారని ఎలా మిక్సీ పట్టుకోవాలంటే, మనం ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాం అనుకోండి, ముప్పావు కప్పు పంచదార అయితే సరిపోతుంది అనమాట. ఒకవేళ స్వీట్ తక్కువగా కావాలనుకున్నా లేదంటే ఎక్కువగా కావాలనుకున్నా సరే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇదే పంచదారలో ఒక 2 లేదా 3 ఇలాచీలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే మిక్సీ జార్లో ఈ పిండి ముద్దలు కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అసలు ఏమాత్రం పలుకులు లేకుండా చక్కగా స్మూత్గా మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తారు కదా, ఇలా ఉండాలన్నమాట. మీరు ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కువగా ఫ్రై చేసామనుకోండి, తింటున్నప్పుడు గట్టిగా ఉంటుందన్నమాట. సో దోరగా ఫ్రై చేసుకుంటేనే లడ్డూలు టేస్ట్ బాగుంటాయి అండ్ సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఇలా అన్నిటిని కూడా మిక్సీ పట్టేసుకొని ఒక వెడల్పుగా ఉన్న బేషన్లోకి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఒక పావు కప్పు నెయ్యి వేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాదం పప్పు అండ్ జీడిపప్పు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఆప్షన్ అనమాట, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవచ్చు. అండ్ అలాగే వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ రవ్వలో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఈ ప్రాసెస్లో చేసుకుంటే పాడవడానికైతే ఏమీ లేదు కదా, అంతా చక్కగా డీప్ ఫ్రై చేసుకొని చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పంచదార పొడి కూడా వేసుకొని ఉండలా చుట్టుకుంటే సరిపోతుంది. మీరు డ్రైగా ఉంటుంది, ఉండరాదు అని అస్సలు డౌట్ పడక్కర్లేదు. చక్కగా మిక్స్ అయిపోయి చక్కగా ఉండవుతుంది అనమాట. లేదు ఒకవేళ డ్రైగా అనిపిస్తే కొన్ని పాలు పోసుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే పాలు కానీ నీళ్ళు కానీ అసలు ఏం పోయలేదు. నాకు డైరెక్ట్గా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటేనే ఉండలాగా ఫామ్ అయిందనమాట. చాలా సాఫ్ట్గా ఉంది, చూస్తుంటే అర్థమవుతుంది కదా. ఇలా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్కి టేస్ట్ అండ్ ఎక్కువ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చాలా జ్యూసీగా ఉంది లడ్డు అయితే. ఇలా డీప్ ఫ్రై చేసుకొని లడ్డు ప్రిపేర్ చేసామంటే నార్మల్గా చేసిన దానికంటే కూడా టేస్ట్ బాగుంటుంది. అండ్ చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ప్రాసెస్ కొంచెం లెంతీగా ఉన్నా సరే దీన్ని ప్రిపేర్ చేయడం ఈజీ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. సో ఇలా రవ్వ లడ్డు మీరు ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. అలాగే ఈ లడ్డు ఎలా వచ్చిందనేది చిన్న కమెంట్ చేయండి. సో మరి ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ లడ్డు ఎలా వచ్చిందనేది కూడా కమెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.
Ravva laddu ఎన్నిసార్లు తిన్నా ఎన్ని తిన్నా అస్సలు బోరు కొట్టదు మా ఇంట్లో వాళ్ళకైతే. నేను క్విక్గా ఏదైనా స్వీట్ చేయాల్సిన ప్రతిసారి కూడా రవ్వ లడ్డు చేస్తాను. ఇంకా ఈ లడ్డు చేసిన ప్రతిసారి కూడా స్పెషల్గా ఏదో ఒక కొత్త ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేస్తాను. ఇంకా ఈసారి అయితే ఇలా చేశాను అనమాట. నాకైతే ఇంతకుముందు చేసిన వాటికంటే కూడా ఈ లడ్డు టేస్ట్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. సో ఈ లడ్డు నేను ఎలా చేస్తాను మీరు ఒకసారి చూసేయండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. తెల్ల రవ్వ అనమాట, బొంబాయి రవ్వ అంటారు కదా, అది వేసేసుకుంటున్నాను. మనం చేసే క్వాంటిటీని బట్టి ఇక్కడ మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఈ ఉప్మా రవ్వలోకి నేనైతే నెయ్యి అయితే అసలు యూజ్ చేయలేదు. సో నెయ్యి లేకుండా ఎలా చేశానంటే పాల మీగడ వేసుకుంటున్నానండి. నేనైతే 3 డేస్ నుంచి మీగడ కలెక్ట్ చేస్తున్నాను. అంటే పాలు వేడి చేసిన తర్వాత పైన లేయర్లాగా ఫామ్ అవుతుంది కదా, అదనమాట. 3 డేస్ నుంచి పాలు వేడి చేసినప్పుడల్లా ఇలా పైన లేయర్లాగా మీగడ ఫామ్ అవుతుంది కదా, అది తీసేసాను. యాక్చువల్గా ఈ మీగడ తీసి చాలామంది నెయ్యి చేస్తుంటారు కదా, అలా నెయ్యి చేయకుండా నేనైతే ఈ రవ్వ లడ్లు యూస్ చేస్తాను అనమాట. ఈ మీగడంతా కూడా మనం రవ్వ ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి తీసుకోవాలి. రవ్వలో మీగడ వేసేసిన తర్వాత మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో, ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అలా కలుపుకోవాలి. ఒకవేళ నీళ్ళు కనుక పోయాల్సి వస్తే కొన్ని పాలు పోసుకుంటే సరిపోతుంది. నాకైతే మీగడ కరెక్ట్గా సరిపోయింది నేను తీసుకున్న రవ్వ క్వాంటిటీకి. మీగడ ఒకవేళ సరిపోక రవ్వ కలపటం కొంచెం కష్టంగా ఉంటే కొన్ని పాలు పోసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. అయితే ఇంతకుముందు చాలాసార్లు రవ్వ లడ్డు చేస్తాను కానీ ఇలా చేయలేదన్నమాట. ఇప్పుడు ఇంతకుముందు చేసిన వాటికంటే ఈ విధంగా చేస్తే లడ్డు టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించింది, అంత టేస్టీగా ఉంది. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. ఈ రవ్వ అంతా కూడా ఇంత సాఫ్ట్గా ఉండాలి. మరీ ఎక్కువ జారుగా కలిపామంటే మనం చపాతీ చేసేటప్పుడు వీలు కాదనమాట. సో ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక పావు గంట పాటు పక్కన పెట్టేసుకుందాం.
నెక్స్ట్ మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 3/4 కప్పు వరకు పంచదార తీసుకోండి. ఫ్లేవర్ కోసం 2 ఇలాచీలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. స్వీట్ ఒకవేళ తక్కువగా తినే వాళ్ళైతే ఒక అరకప్పు వేసుకుంటే సరిపోతుంది. లేదు ఒకవేళ లడ్డు చేసేటప్పుడు మీరు అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుని సరిపోతుంది, ఒక్కసారి వేసేకోకుండా. చూసారు కదా, ఇలా పౌడర్లా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ రవ్వ కూడా చక్కగా నానిపోయింది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి కలిపేసుకుందాం. అయితే ఇంతకుముందు చాలాసార్లు రవ్వ లడ్డు చేశాను కానీ ఈ ప్రాసెస్లో ఎప్పుడూ చేయలేదండి. నాకైతే ఈ ప్రాసెస్లో చేసిన లడ్డు టేస్ట్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. ఇంతకుముందు ఒకసారి నేను రవ్వ లడ్డు వీడియో పోస్ట్ చేశాను యూట్యూబ్లో. అప్పుడు ఏంటంటే యూట్యూబ్లో చూసి నేను రవ్వ లడ్డు ట్రై చేశాను అని పోస్ట్ చేశాను అనమాట. అయితే అలా చేయటం ఫస్ట్ టైం అనమాట. నేను నిజంగా అది యూట్యూబ్లో చూసి చేశాను. టేస్ట్ అయితే బాగానే ఉంది, ప్రాసెస్ కూడా ఈజీగానే ఉందన్నమాట. కానీ ఆ వీడియోకి ఎన్ని కామెంట్స్ వచ్చినాయి అంటే రవ్వ లడ్డు ఇలా చేయకూడదు, లేకపోతే టేస్ట్ ఏం బాగోదు, పాడైపోతే అని అసలు ఎన్ని కామెంట్స్ వచ్చినాయో. నేను ఫ్రాంక్గా యూట్యూబ్లో చూసి చేశానని పెట్టానండి, మిమ్మల్ని ట్రై చేయమని అయితే పెట్టలేదు. అది నాకు నచ్చింది, నేను చేశాను. ఒకవేళ మీకు వీడియో నచ్చి చేసుకోవాలనుకుంటే చేసుకోండి, లేదంటే అది మీ ఇష్టం కదా. సో నేను యూట్యూబ్లో చూసి చేసి పెట్టానని ఎన్ని కామెంట్స్ చేశారో, నాకు వచ్చిన కామెంట్స్ అన్నింటిలో కూడాను ఒక 50% నెగిటివ్గానే పెట్టారు. అంటే నెగిటివ్ అంటే తిట్టినట్టు ఏం కాదులే, కానీ ఇలా చేయకూడదు, ఎక్కువ రోజులు నిలవ ఉండవు, అలాంటి కామెంట్స్ పెట్టారనమాట. సో ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే మీకు నచ్చిన సైజులో ఉండల్లాగా ప్రిపేర్ చేసుకొని ఏదన్నా కవర్ మీద ఆయిల్ అప్లై చేసి ఇలా పల్చగా చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అయితే ఈ చపాతీలు ప్రిపేర్ చేసేటప్పుడు చపాతీ కర్రతో కాకుండా చేతితో చేసామంటే ఈజీగా ఉంటుంది. చపాతీ కర్రతో ట్రై చేసామంటే కర్రకి స్టిక్ అయిపోతుంది అనమాట. సో అందుగురించి నేను చేతితోనే చేశాను. ఇలాగా మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ప్రిపేర్ చేసుకున్నామంటే కాల్చుకోవడం కొంచెం ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇలానే అన్నిటిని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటిని కాల్చుకుందాం. వీటిని ఎలా కాల్చుకోవాలంటే కొంచెం ఆయిల్ వేసి కాల్చుకుంటే సరిపోతుంది. మీరు కావాలనుకుంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, బట్ నేనైతే ఆయిలే వేసాను. ఆయిల్ వేసిన తర్వాత చపాతీ కూడా వేసేసుకొని రెండు వైపులా చక్కగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. నిజంగా చెప్తున్నానంటే టేస్ట్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది.
అయితే
ఈ ప్రాసెస్లో చేసిన లడ్డు ఎక్కువ రోజుల పాటు నిలవ ఉండవు అనమాట. అప్పటికప్పుడు అంటే ఒక 2 రోజుల్లో తినేసేలా ఉంటే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఎక్కువ రోజుల్లో ఉంటాయి, బట్ ఫ్రిడ్జ్లో పెడితే టేస్ట్ మారిపోతుంది. ఒక 2 డేస్ బయట అయితే ఫ్రెష్గా ఉంటాయి. చూసారు కదా, అన్ని చపాతీని కూడా ఇలానే కాల్చుకోవాలి. రెండు వైపులా నెయ్యి వేసి కాల్చుకుంటే టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. బట్ నేనైతే ఆయిల్తోనే కాల్చానండి ఈ చపాతీలన్నిటి కూడాను. ఇలా కలర్ చక్కగా చేంజ్ అయ్యేంత వరకు రెండు వైపులా అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకోవాలి.
ఇలా కాల్చుకున్నామంటే టేస్ట్ బాగుంటుందండి, తింటున్నప్పుడు సాఫ్ట్గా ఉంటుందన్నమాట. నేను ఇంతకుముందు రవ్వ లడ్డు వీడియో చేశాను కదా, అంటే ఈ వీడియోకి ముందు అందులో ఏం చేశానంటే డీప్ ఫ్రై చేసి చేశాను. అదైతే ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. బట్ ఆ లడ్డు కంటే ఈ లడ్డు చాలా సాఫ్ట్గా ఉంది. నాకైతే ఆ లడ్డు కంటే ఈ లడ్డు టేస్ట్ నచ్చింది. సో ఖచ్చితంగా ఇలా కూడా ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా రెండో వైపులా చక్కగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇలానే అన్నిటినీ కూడా కాల్చేసుకోండి. చూసారు కదా, ఇలా కాల్చుకున్నాను అన్ని చపాతీల్ని. చాలా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. పాల మిగడతోటి కలుపుకోవడం వల్ల చపాతీ చాలా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు వీటిని కొంచెం చల్లారిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అంటే మనం మిక్సీ జార్లో పట్టడానికి వీలుగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని గోరువెచ్చగా ఉన్నప్పుడే ముక్కలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసిన లడ్డు మా పిల్లలైతే భలే తిన్నారు. ఇంతకుముందు చేసిన వాటికంటే టేస్ట్ చాలా బాగుంది. ఎప్పుడు చేసినా ఇలానే చెయ్యమ్మా అనేసి అన్నారు పిల్లలు. అంటే టేస్ట్ అంత బాగుందండి నిజంగా. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలి. రవ్వ లడ్డు ఎలా చేసినా సరే టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. బట్ రెగ్యులర్గా ఫుడ్ని డిఫరెంట్ టైప్స్లో ట్రై చేయాలనుకునే వాళ్ళు అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయొచ్చు. చూసారు కదా, ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి. అప్పుడే మనకి లడ్డు చుడుతున్నప్పుడు ఈజీగా ఉంటుంది. చల్లారిన తర్వాత అయితే బాగా డ్రైగా అయిపోయి లడ్డు చుట్టడం కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అంటే డ్రైగా అయిపోయి చుట్టడానికి కొంచెం వీలు పడదు. ఇంకా అలాంటప్పుడు కొన్ని పాలు పోసుకుంటే సరిపోతుంది. బట్ వేడిగా ఉన్నప్పుడే ప్రిపేర్ చేసామంటే లడ్డు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పాలు పోస్తే కొన్నిసార్లు తొందరగా పాడైపోతాయండి. సో అందు గురించి పాలు పోయకుండానే వేడిగా ఉన్నప్పుడు చుట్టేసుకున్నామంటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని మిక్సింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఇంతకుముందు పంచదారలో ఇలాచీ వేసి పొడి చేసుకున్నాం కదా, అది వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక కప్పు ఉప్మా రవ్వకి 3/4 కప్పు పంచదార పొడి అయితే మిక్సీ పట్టాను. నేను పట్టిన పంచదార పొడి అంతా కూడాను వేసుకోలేదండి, జస్ట్ 2 స్పూన్లు అయితే ఆపేసాను. ఎందుకంటే నాకు కొంచెం స్వీట్ ఎక్కువగా అనిపించింది. సో అందుగురించి ఒక 2 స్పూన్లు పంచదార పొడి అయితే ఆపాను. బట్ 3/4 కప్పు పంచదార పొడి వేస్తే స్వీట్ కరెక్ట్గా ఉంటుంది. స్వీట్ ఎక్కువగా కావాలనుకున్నప్పుడు ఎగ్జాక్ట్గా 3/4 కప్పు పంచదార పొడి వేసామంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పంచదార పొడి రవ్వ మొత్తం కూడా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఒక 2 స్పూన్లు నెయ్యిలో కానీ ఆయిల్లో కానీ ఫ్రై చేసుకొని ఇందులోకి వేసుకుంటే సరిపోతుంది. నేనైతే గుమ్మడి గింజలు, బాదం పప్పు, కిస్మిస్, జీడిపప్పు ఇలా నాకు నచ్చినవన్నీ కూడా ఒక 2 స్పూన్లు నెయ్యిలో అయితే ఫ్రై చేసి వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇదన్నీ కూడా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ లడ్డూలో ఎక్కువగా పంచదార పొడి యూజ్ చేయాలండి, బెల్లంతో ప్రిపేర్ చేయడం కుదరదనమాట. కానీ ఇంతకుముందు చాలామంది కూడా బెల్లంతో కూడా రవ్వ లడ్డు వీడియో తీసి పోస్ట్ చేయండి అని కామెంట్ చేశారు. నేను నెక్స్ట్ రవ్వ లడ్డు బెల్లంతోనే చేస్తాను. సో ఇలా పంచదార, డ్రై ఫ్రూట్స్, రవ్వ మూడు కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. కానీ రవ్వ లడ్డు టేస్ట్ పంచదారతో చేస్తేనే బాగుంటుందండి టేస్ట్. బెల్లంతో చేస్తే హెల్దీ కాకపోతే పంచదారతో చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. నెక్స్ట్ టైం అయితే నేను ఖచ్చితంగా బెల్లంతోనే చేసి పోస్ట్ చేస్తాను వీడియో. ఇలాగ అంతా కలిపేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకు నచ్చిన సైజులో లడ్డూలాగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఒకవేళ లడ్డు చేయటం డ్రైగా అనిపించింది అనుకోండి, జస్ట్ ఒక 2 స్పూన్లు పాలు చిలకరిస్తే సరిపోతుంది. నేనైతే పాలు అసలు ఏం పోయలేదు. ఇలా ఒక చేతితో చేయటం కుదరకపోతే రెండో చేతితో కూడా జస్ట్ ఇలా ప్రెస్ చేసామంటే లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసామంటే నిజంగా లడ్డు టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంది. మా పిల్లలైతే చేసిన ఒక గంట 2 గంటలను మొత్తం తినేశారు, అంత బాగుంది టేస్ట్. సో చాలా సింపుల్ అనమాట. నేను ఈ ప్రాసెస్లో చేయడం ఫస్ట్ టైము, నాకైతే చాలా బాగా నచ్చినాయి. సో మరి ఈ లడ్డు వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో చిన్న కామెంట్ చేయండి. సో ఇలా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకుంటే హ్యాపీగా 3-4 డేస్ ఈజీగా తినేసేయచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.